వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు చప్పగా కాకుండా టేస్టీగా హెల్తీగా తింటూ కూడా వెయిట్ లాస్ అవ్వచ్చండి. భోజనం మానేసి వెయిట్ లాస్ అవ్వాల్సిన పని లేదు, హెల్తీగా తింటూ కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు. తక్కువ క్యాలరీస్ ఉండి అలాగే ఎక్కువ ప్రోటీన్ ఉండే ఆహారాన్ని తీసుకుంటే త్వరగా వెయిట్ లాస్ అవ్వచ్చండి. అలాంటి ఒక రెసిపీ lettuce lettuce wrap. అలాంటి రెసిపీ నేను ఈరోజు మీకు చేసి చూపించబోతున్నానండి. ఇది మీరు బ్రేక్ఫాస్ట్ కానీ లేదా డిన్నర్లో కానీ తీసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, పదండి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల పల్లీల్ని ఇట్లా ఒకసారి మిక్సీలో తిప్పి వేసుకోండి. చిన్న రోలు ఉంటే దాంట్లో ఒకసారి దంచుకుని వేసుకుని డ్రై ప్యాన్లోనే ఫ్రై చేయాలండి. ఇట్లా ఫ్రై చేసుకున్న పల్లీలు తీసి పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి బాగా రోస్ట్ అయిపోయింది చూసారు, అలానే మార్చ మార్చుకోండి. తర్వాత నేను ఆలివ్ ఆయిల్ తీసుకున్నానండి. ఇంకొద్దిగా ఆలివ్ ఆయిల్ తీసుకుని దాంట్లో తురుము పెట్టుకున్న వెల్లుల్లి అండి, ఇది తురిమి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే తురుము పెట్టుకున్న అల్లం వేసానండి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయను తీసుకుని దాన్ని చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా ఇందులో వేసి ఫ్రై చేశాను. మనం ఇది డైట్ కోసం తింటున్నాం కాబట్టి ఆలివ్ ఆయిల్ కానీ మస్టర్డ్ ఆయిల్ కానీ వాడాలండి. అలాగే తక్కువగా వాడండి, మినిమైజ్ the oil అండి. తర్వాత క్యారెట్ తురుముని ఒక కప్పు, ఇదిగోండి ఒక కప్పు క్యారెట్ తురుము వేసుకున్నాను. వేసుకుని దీన్ని కూడా ఫ్రై చేసి సాల్ట్ అనేది ఈ ఎంతైతే మీరు ఎంత వేసుకుంటున్నారో దానికి సరిపడా వేసుకోండి. సాల్ట్ తగినంత, మీకు ఎంత క్వాంటిటీ వేసుకున్నారో దానికి సరిపడా వేసుకోండి. తర్వాత అలాగే రెండు ఎగ్స్ అండి, రెండు ఎగ్స్ కూడా వేసుకుని దాన్ని బాగా ఫ్రై చేయాలండి. రెండు ఎగ్స్ వేసుకుని దానిలో ఒక టేబుల్ స్పూన్ పెప్పర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత దా మొత్తం అంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోండి. తర్వాత ఒక కట్ట నేను పాలకూర తీసుకున్నాను, దాన్ని సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఆ పాలకూరను కూడా ఈ ఎగ్ ఫ్రై అయిపోయినాక దాంట్లో వేసుకున్నానండి. అలాగే రెడ్ మిర్చి పేస్ట్ అనేది నేను తీసుకున్నాను. ఇదివరకు నా వంటలు చూసినట్టయితే అది ఎలా తయారు చేసుకున్నానో చూసే ఉంటారు మీరు. ఆ రెడ్ మిర్చి పేస్ట్ అనేది వేసుకుని అది నేను వేసుకున్నానండి. అంతా వేసుకుని బాగా ఈ కల్ ఇది బాగా ఫ్రై అయిపోయిందండి. ఈ ఆకుకూర కూడా ఫ్రై అయిపోయింది. అలాగే రెడ్ మిర్చి పేస్ట్తో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో సోయ్ సాస్ అనేది కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నానండి. ఈ సోయ్ సాస్ ఎందుకు వేసుకున్నానంటే ఫ్లేవర్ కోసమని వేసుకున్నానండి. మీకు నచ్చకపోతే వేసుకో అవసరం లేదు. సోయ్ సాస్ వేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది కాబట్టి వేసుకున్నానండి. మీ మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మీరు వేసుకోవద్దు. ఫైనల్గా కొంచెం ఒక టేబుల్ స్పూను నువ్వులు అనేవి పైన వేసుకోండి. అలాగే కొద్దిగా ఆరిగానో కూడా వేసుకుని కలుపుకోండి. అంతేనండి, అయిపోయింది. బాగా ఫ్రై అయిపోయినాక ముందుగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా దీనిలో వేసుకుని కలుపుకుందామండి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ కూడా కలుపుకుందాం ఫైనల్గా. అంటే స్పైసీనెస్ కోసం, కొంతమంది స్పైసీగా తింటారు కాబట్టి అలా స్పైసీగా కావడం కోసమని చిల్లీ ఫ్లేక్స్ని కూడా కలుపుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు సాస్కి ఏమేమి కావాలి ఎలా చేద్దాం చూద్దాం.
సాస్ కోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలో కొద్దిగా సోయ్ సాస్ వేసుకుని, అలాగే తరిగి పెట్టుకున్న అల్లం, అలాగే తరిగి పెట్టుకున్న గార్లిక్ రెండు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. దీనిలో రెడ్ చిల్లీ పేస్ట్ కూడా కలుపుకోవాలి. అలాగే కొంచెం తెల్ల నువ్వులు కలుపుకోవాలి. టమాటా కచ్చప్ కూడా కొద్దిగా కలుపుకుని దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఇది దాంతోపాటు మంచి అంటే ముంచుకుని తింటే బాగుంటుంది, దాంతో పాటు కలిపి తింటే బాగుంటుంది. అది మీ ఇంట్రెస్ట్ అండి. మీ మీకు ఈ సాస్తో తినాలనుకుంటే సాస్ చేసుకుని తినండి, లేదంటే ఒత్తిగా కూడా తినొచ్చు. That's your interest. ఇప్పుడు మనం ల్యాచెస్ని ఇలా ర్యాప్ లాగా తీసామండి. అవి లీవ్స్ లీవ్స్ లాగా ఉంటుంది కదా, క్యాబేజీ లాగా. ఇది క్యాబేజీ కాదండి, lettuce. ఆ లీవ్ లాగా ఇలా తీసుకుని దాంట్లో మనం ఈ ఫ్రై చేసుకున్న ఉన్నదంతా అలా పెట్టుకుని దాన్ని ఒక ర్యాప్ చేసుకుని దాన్ని ఇంకా అట్లా మొత్తానుగా తినేయడమేనండి. అంతేనండి, lettuce wrap అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఆ సాస్తో ఇట్లా డిప్ చేసుకుని తినొచ్చు, లేదంటే ఊరికనే ఇలా ఇలా కూడా తినేయొచ్చండి.
చూసారు కదండి, ఎంతో హెల్తీగా ఉండే lettuce wrap. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, అలాగే చాలా హెల్తీ కూడా. ఎలా ఉందో మీరు కూడా తయారు చేసుకుని తిని నాకు చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరితో కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ఇంకో రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.